ఎన్డీఏ ప్రభుత్వం ఉపరాష్ట్రపతి అభ్యర్థి ఎంపిక విషయంలో తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ గారిని ఎంపిక చేసి వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. 2026లో తమిళనాడులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ ఎంపిక జరిగిందని తెలుస్తోంది. అదేవిధంగా తమిళనాడులో ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి డీఎంకే పార్టీని కూడా ఇరుకున పెట్టినట్లయింది. ప్రస్తుతం డీఎంకే ముందు ఉన్న సవాళ్ళు ఏంటంటే, ఇండియా అలయన్స్ ఎంపిక చేసినటువంటి సుదర్శన్ రెడ్డికి మద్దతు ఇవ్వాలా, లేక ఎన్డీఏ ఎంపిక చేసినటువంటి మరియు తమిళనాడు ప్రాంతానికి చెందినటువంటి సిపి రాధాకృష్ణన్ గారికి మద్దతు ఇవ్వాలా అని ఆలోచించుకునే పరిస్థితి ఏర్పడింది. ఇక బలాబలాల విషయానికి వస్తే ఇండియా అలయన్స్ కంటే ఎన్డీఏ కూటమికి ఎక్కువ మెజార్టీ ఉంది. సెప్టెంబర్ 9న నూతన ఉపరాష్ట్రపతి ఎవరో తేలనుంది. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.